మన స్కూల్ డేస్లో హోంవర్క్ ఒక్క నాలుగు పేజీలు ఎక్కువగా ఉంటేనే దాన్ని రాయడానికి మనకు చుక్కలు కనిపించేవి. అలాంటిది ఒక లక్ష ఏడు వందల శ్లోకాలను మూడు రోజుల్లో రాయాలంటే మానవ మాత్రులకు సాధ్యమా చెప్పండి? అసాధ్యాలను సైతం సాధ్యం చేయొచ్చు అని మనందరికీ చెప్పిన ఆ విఘ్నేశ్వరుడే ఈ రికార్డ్ని క్రియేట్ చేశాడు. అసలు స్టోరీలోకి వెళ్తే మన హిందువులందరికీ జీవన మార్గమైన మహాభారతాన్ని వ్యాస మహర్షి చెప్తూ ఉండగా మన బొజ్జ గణపయ్య రాశాడు అనే విషయం మీరందరూ వినే ఉంటారు. ఆ టైంలో వాళ్ళిద్దరూ ఒక పోటీ పెట్టుకున్నారు. అదేంటంటే వ్యాస మహర్షి మహాభారతాన్ని ఆపకుండా చెప్తూ ఉంటే వినాయకుడు ఆపకుండా రాస్తూ ఉండాలి. పోటీ చాలా హోరాహోరీగా సాగుతున్న టైంలో వినాయకుడి చేతిలో ఉన్న గంటం విరిగిపోతుంది. పోటీలో ఎక్కడ ఓడిపోతానేమో అని మన గణపయ్య ఇంకేమీ ఆలోచించకుండా తన దంతాన్ని విరిచి ఆ దంతంతో మిగిలిన మహాభారత శ్లోకాలను పూర్తి చేశాడు. ఇలా ఒక లక్ష ఏడు వందల శ్లోకాలున్న మహాభారతాన్ని ఆ విఘ్నేశ్వరుడు కేవలం మూడు రోజుల్లోనే పూర్తి చేశాడు. అప్పటి నుండి ఆ విఘ్నేశ్వరుడు ఏకదంతుడుగా పిలువబడుతున్నాడు. అంతేగాని గజాసురుడితో యుద్ధం చేస్తున్నప్పుడు వినాయకుడి దంతం విరిగిపోయింది కాబట్టి మనమందరం ఏకదంతుడు అని పిలుచుకుంటామనేది ఒక కల్పిత కథ మాత్రమే. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఒక పనిని మొదలు పెడితే ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే పూర్తి చేయాలి అనే దానికి మన విఘ్నేశ్వరుని ఈ కథే నిదర్శనం. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఒక క్రిటికల్ సిచ్యువేషన్ ఫేస్ చేసి మీ వర్క్ని కంప్లీట్ చేసి ఉంటే గమ్ గణేష అని కామెంట్ చేయండి.